ఎన్నికల వేళ ఏలూరులోని రాజకీయ పార్టీల అభ్యర్థులకు బిగ్ షాక్ తగులుతోంది. ఎన్నికల వేళ ఏ పార్టీ నాయకులు తమ వీధిలోకి ఓట్లు అడగడానికి రావద్దంటూ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు ఏలూరు శాంతినగర్ 7వ లైన్ కాలనీ వాసులు. గత 20 ఏళ్లుగా ఏ రాజకీయ నాయకుడు తమ కాలనీని పట్టించుకోలేదని, ఓట్ల కోసం తప్ప గెలిచిన తర్వాత తమ కాలనీ వైపు తొంగి చూసిన నాదుడే లేడని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజ్ తీయకపోవడంతో దోమలతో గడుపుతూ తరచుగా రోగాల బారిన పడుతున్నామని, ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా ఏ రాజకీయ నాయకులు అధికారులు కానీ తమ గోడు వినిపించుకోవడం లేదన్నారు. గతలేక తమ రోడ్లను తామే శుభ్రం చేసుకుంటూ డ్రైనేజీలు తీసుకుంటున్నామని అంటున్నారు. కడుపు మంటతోనే తమ కాలనీలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశామని కాలనీ వాసులు చెబుతున్నారు. కాగా గడిచిన 20 ఏళ్లలో ఏలూరులో టీడీపీ, కాంగ్రెస్, వైసీపీలు అధికారంలో ఉండగా ఎవ్వరూ కూడా తమ అభివృద్ధిని పట్టించుకోలేదని కాలనీ వాసులు ఆరోపిస్తున్నారు. మరి ఎన్నికల వేళ ఏలూరులోని రాజకీయ పార్టీల అభ్యర్థులకు బిగ్ షాక్ అయితే తగులుతోంది. ఎన్నికల వేళ ఏ పార్టీ నాయకులు కూడా తమ వీధిలోకి ఓట్లు అడగడానికి రావద్దంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసేశారు ఏకంగా ఏలూరు శాంతినగర్ 7వ లైన్ కాలనీ వాసులు. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి భార్గవ అడిగి తెలుసుకుందాం. భార్గవ, మరి ఏలూరు శాంతినగర్ 7వ లైన్ కాలనీ వాసులు వినూత్నంగా తాము ఎన్నో ఏళ్లుగా, గత 20 ఏళ్లుగా ఎంతో ఇబ్బందులు పడుతున్నాము, అసలు కేవలం ఓట్లు అడగడానికి తప్ప ఎలా ఉన్నారంటూ పట్టించుకున్న నాదుడే లేడు. దోమలు కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, చాలా ఇబ్బందులు పడుతున్నామంటూ చాలా వినూత్నంగా ఎవరు ఓటు అడగడానికి రావద్దంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు కదా. మరి ఆ కాలనీ వాసులు ఏమని చెప్తున్నారు? తమ బాధలు ఎలా ఉన్నాయి, అలాగే ఏ పార్టీ కూడా తమను పట్టించుకోలేదని చెప్తున్నారా?
ప్రధానంగా ఏలూరు అనేది పేరుకే స్మార్ట్ సిటీగా గత ప్రభుత్వం ప్రకటించింది. ఆ తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా దానికి తగ్గట్టుగా స్మార్ట్ సిటీ హంగులు గాని కనీస మౌలిక సౌకర్యాలు కానీ కల్పించకపోవడంతో నగరంలో అనేక చోట్ల పారిశుద్ధ్య లోపం, దోమల బెడద, ఈ విధంగా అనేక అవస్థలు ప్రజలు పడుతున్నారు. అయితే ఒక అడుగు ముందుకు వేసి తమ నిరసన వ్యక్తం చేయడం, తమ సమస్యను పరిష్కరించుకోవడంలో శాంతినగర వాసులు ఈ రోజు ఒక నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికలు వచ్చిన సందర్భంలో మళ్ళీ పెద్ద ఎత్తున కూడా అభ్యర్థులు ప్రచార నిమిత్తం తమ వీధుల్లోకి వస్తూ ఉన్న నేపథ్యంలో తమ వీధిలోకి ఎవరు రావద్దు రాజకీయ పార్టీల నాయకులు అంటూ కూడా వారు ఈ రోజు ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేసి బహిరంగంగా తమ నిరసన వ్యక్తం చేసేటువంటి పరిస్థితి కూడా వచ్చింది. అంటే తమ కడుపు ఖాళీ ఈ విధంగా రోడ్డెక్కి ఫ్లెక్సీలు పెట్టాల్సినటువంటి అవస్థ వచ్చిందంటూ కూడా వారు ఈ రోజు బహిరంగంగా మీడియాకు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి కాలనీల్లో డ్రైనేజీలు ఎవరు కూడా మున్సిపల్ అధికారులకు కానీ రాజకీయ పార్టీల నాయకులకు కానీ చెప్పినా సరే బాగు చేయట్లేదు. తమ డ్రైనేజీలు తామే శుభ్రం చేసుకుంటున్నాం, అలాగే రోడ్లను తామే ఊడ్చుకుంటున్నాం అంటూ కూడా వారు చెబుతుండడం కూడా పాలనా వ్యవస్థ ఎంత నిర్వీర్యంగా ఉందో కూడా అర్థమవుతుంది. అక్కడ ఉన్నటువంటి దోమల బెడదకు పిల్లలు గాని ఇంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా అనారోగ్యాలకు గురవుతున్నాము, ఆసుపత్రి పాలవుతున్నాం అంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఈ రోజు బయటకు వచ్చి ఈ విధంగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారంటే దాదాపు 20 ఏళ్లుగా శాంతినగర్ కాలనీ ఉన్నప్పటికీ కూడా అక్కడ కనీస సౌకర్యాలు మెరుగుపరచకపోవడంతోనే వారు ఈ రోజు బయటకు వచ్చి ఈ విధంగా ఫ్లెక్సీ కట్టినట్లయితే తెలియజేస్తున్నారు. మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ అవే పార్టీలు నాయకులు మారినా సరే మారకపోయినా సరే అదే గుర్తుతో వస్తున్నారు. అటువంటి వారికి తమ వీధులకి ఆహ్వానం లేదు. ఖచ్చితంగా తమ సమస్యలు పరిష్కరించే వారు ఎవరన్నా ఉంటే గానీ రావాలంటూ వారు ఈ రోజు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది అర్చన.
అయితే భార్గవ్, మరి దీన్నే అంటే ఒక ఆచరణయోగ్యంగా తీసుకొని, ఎందుకంటే వీళ్ళు వినూత్నంగా తమ ఏ పార్టీ కూడా తమ కాలనీకి రానవసరం లేదు అంటూ వాళ్ళే చెప్తున్నారు కదా, దీన్ని ఇతర కాలనీ వాసులు కూడా ఆచరించే అవకాశాలు కూడా ఏమైనా కనిపిస్తున్నాయా? దీన్ని ఫాలో అయ్యే ఛాన్సెస్?
ముందు ముందు ఏలూరు నగర వ్యాప్తంగా కూడా ఇటువంటి ఫ్లెక్సీలు అనేక ప్రాంతాల్లో కూడా వెల్లడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇటీవల కాలంలోనే కొన్ని ప్రాంతాల్లో వెళ్ళినప్పుడు ప్రజల నుంచి అనేక వ్యతిరేకత వ్యక్తమైనటువంటి పరిస్థితి స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీల నాయకులకి అలాగే ప్రత్యర్థులకు కూడా ఎదురైనటువంటి పరిస్థితి ఉంది. ఈ తరుణంలో ఇటీవల కాలంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డప్ప నాయుడు స్వయంగా కాలువలోకి దిగి దాదాపు ఆ కాలువలంతా తూడు శుభ్రం చేసి అక్కడ మొత్తం కాలనీ వాసులకి పరిశుభ్ర వాతావరణం కల్పించారు. అయితే ఆ జనసేన పార్టీ ఈ రోజు ఏలూరులో పోటీ లేకపోయిన నేపథ్యంలో టీడీపీ లేదా వైసీపీ మాత్రమే పోటీలో ఉన్నాయి. కానీ పార్టీ నాయకులతో కాకుండా ప్రజలతో వెళ్లి ఏదైతే ఏలూరు కార్పొరేషన్ కార్యాలయం ఉందో కార్పొరేషన్ కార్యాలయంలో అనేక మార్లు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా వారు స్పందించకపోవడంతోనే జనసేన పార్టీ ఈ విధంగా కాలువలు వ్యక్తిగతంగా వెళ్లి శుభ్రం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ విధంగా ఎన్నికలు వచ్చాయి కాబట్టి ప్రతి వీధిలో కూడా ఈ విధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి తాము ఓటేయమంటూ బహిష్కరించేటువంటి రోజులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. లేదా నోటాకే తాము వేస్తామంటూ కూడా హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కార్పొరేషన్ ఎవరైతే పాలక వర్గం ఉన్నారో వారైనా సరే ఇప్పటికైనా సరే స్పందించాలి. ఏలూరు నగరం పేరుకే చెప్పుకోవడానికి స్మార్ట్ సిటీ, అటువంటి సౌకర్యాలు తమకు కల్పించాలంటూ కూడా వారు కోరుతున్నారు. అర్చన.
Right Bhargav, thank you very much.